అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సరేనా? ఇదిగోండి, ఉదయాన్నే 8:30 అవుతుంది టైము, 8:30 అవుతుంది కదా. దేవుని దీపారాధన చేసుకున్నానండి. ఇదిగోండి, టమాటా మునక్కాయ కూర కూడా రెడీ అయిపోయింది చక్కగా. చూసారా, టమాటా మునక్కాయ కూర కూడా తయారు చేసుకున్నాను. ఇక బియ్యం కడిగేసి పెట్టేసుకోవటమేను. ఇదిగోండి, అలసందలు కూడా ఉడక పెట్టేసుకున్నాను. ఇక వీటిని తాలింపు పెట్టేసుకోవటం లేకపోతే ఇలానే తినటం చేస్తామండి. 4ంటికి స్నాక్స్ అన్నమాట మాకు వచ్చేసేసి ఈ విధంగా తయారు చేశాను. పైకి చూపించు నాకు. ఇదిగోండి, బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి ఇడ్లీనండి. ఇడ్లీ తయారు చేసేసాను. చట్నీనండి, కొబ్బరి చట్నీ చేశాను. ఇలా 8:30 కల్లా మనం టిఫిన్ అది తయారు చేసుకొని తిన్నాం అనుకోండి. 8:30 కల్లా మనం టిఫిన్ తయారు చేసుకుని తింటే మళ్ళీ 10:30 11 కల్లా మజ్జిగ చేస్తానండి. తపాళ్ళకి మజ్జిగ చేస్తే ఆ మజ్జిగ తాగేస్తాం మా వారు నేను. అలాగే మళ్ళీ నా భోజనం అది ఇంకా అన్నం కూరలు అయిపోయినాయి కదా, వంట అది అయిపోయింది కదా, సాయంత్రం లేచిన తర్వాత 4ంటికి అవి తినేసేస్తాను అనమాట. ఈ విధంగా ఉదయాన్నే గనక మీరు తయారు చేసుకుని తినండి. ఎందుకంటే ఈ ఎండలో ఈ 3-4 రోజులు కూడా ఎండలు విపరీతంగా ఉంటున్నాయండి. మనలో చెమట అంతా పోయేసి ఇమ్యూనిటీ అనేది కోల్పోతామండి, మన శక్తి కోల్పోతున్నాము. అందుకోసం అని చెప్పేసి మనం ఉదయాన్నే బలమైన ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్, నేను మినపప్పు ఎక్కువ వేస్తా కదా, అలాగే ఇడ్లీ కూడా, ఇడ్లీ మంచిది, శ్రేష్టం ఎక్కువగా ఇడ్లీ తయారు చేసుకోండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ, కొబ్బరి కారపొడి, నెయ్యి మాత్రం కంపల్సరీ వేసేసుకోండి. ఎందుకంటే మనకి ఒట్టిదే తిన్నాం అనుకోండి, మనకి మోషన్స్ అనేది దూబురు అనేది పడుతుందండి, పేగులకి అంటుకోదన్నమాట మనం తిన్న పదార్థం కూడా. నెయ్యి ఆరోగ్యకరమైనదే మనకి.
భూలోకంలో మనకిచ్చిన అమృతం అండి నెయ్యి అనేది. తప్పకుండా ఒళ్ళు వస్తుంది, కొవ్వు పెరుగుతుంది అని భావించకండి. కంపల్సరీ నెయ్యి మాత్రం కర్రీస్లోనైనా సరే, ఇప్పుడు టమాటా మునక్కాయ కూరలో కూడా నేను నెయ్యి అనేది వేసుకున్నానండి. అలాగే ఇంకా ఇప్పుడు కూడా నెయ్యి వాడతానమాట. నెయ్యి మనకి తప్పకుండా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తీస్తేనే వచ్చేసేస్తాయి. చూసారా, సైజు పెద్దగా చేస్తానండి. చూసారా, సైజు ఇలా పెద్దగా చేస్తాను. ఇదిగోండి, సరే 4 పెట్టాను. ఎవరొకళ్ళు వస్తారండి కంపల్సరీ. వస్తే వాళ్ళకి పెట్టడం, లేదంటే ఎవరు లేకపోతే సాయంత్రం మేము టిఫిన్ క్రింద తింటాం అనమాట. చిరెండు తినేసేస్తాం. ఎవరో ఒకళ్ళు వస్తానే ఉంటారు, బంధువులు ఎవరో ఒకళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తే పెట్టేసేస్తాను అనమాట. ఇదండి మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉదయాన్నే 8:30 కల్లా మేము ఈ విధంగా టిఫిన్ అనేది చేసేస్తున్నాం. ఇలా నెయ్యి పోసుకోండి, నెయ్యి మంచిదండి, భగవంతుడు మనకి ఇచ్చిన అమృతం భూలోకానికి. ఓకేనా? ఇదండి మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసేసి. సరేనా? లిక్విడ్ ఎక్కువ తీసుకోండి, ఎక్కువగా ఉన్నది కాబట్టి 47 ఎంత 47 డిగ్రీలా, 47 డిగ్రీస్ తోటి ఉన్నది. అందుకోసం అని చెప్పేసి లిక్విడ్ ఎక్కువ తీసుకో, మజ్జిగ తాగండి ఎక్కువగా. మనకి పూర్వీకుల నుంచి కూడా మనం మజ్జిగ ఎక్కువ వాడతాం కదా, ఈ మధ్య ఇవన్నీ వచ్చినాయి. మజ్జిగ అనేది, రాగి జావ అనేది కూడా పూర్వీకుల నుంచి మనం అమ్మమ్మ తాతయ్యల దగ్గర నుంచి వచ్చిందే కదా. అలాగే రాగి జావ కొంచెం బెల్లపు ముక్క వేసేసుకొని త్రాగేసేయండి. అలాగే బార్లీ గింజలు కూడా తెచ్చుకొని కొంచెం దోరగా వేయించేసుకొని అవి కూడా జావ తయారు చేసుకొని త్రాగండి. ఈ విధంగా మన సబ్జాలు ఉంటాయి కదా, సబ్జాలు వాటర్లో వేసేసుకోండి. గ్లూకోజ్ బాటిల్ తప్పకుండా గ్లూకోజ్ పొట్లం తెచ్చేసుకోండి. అది మనలో ఉన్న నీరసత్వం లేకుండా గ్లూకోజ్ అనేది మనకి ఒంటికి అందుతుంది అనమాట. అందుకోసం చెప్పేసి ఇలా గంట గంటకి లిక్విడ్ తీసుకోండి. సరేనా? ఓకేనా? మా బ్రేక్ఫాస్ట్ ముగిస్తాము. అలసంద గుగ్గిళ్ళని తాలింపు పెట్టుకుందామండి. అలసందలు ఉడకబెట్టేసాను కదా, తాలింపు పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం ఎల్లిపాయ కారం అండి, అలాగే కరివేపాకు, కొద్దిగా సాల్ట్ అండి. గ్యాస్ వెలిగించుకుందాము.
తాలింపు లేనిది మా వారు తినరన్నారండి, తాలింపు కావాలి అన్నారు. అందుకని కొంచెం తాలింపు పెట్టుకుందాం. నూనె వేసుకుందాము, కొంచెం చాలండి. ఈ ఎండలకి నూనె వద్దండి, దావాద్రి ఎక్కువ పడుతుంది. అసలు మనమే నూనె తక్కువ, పైపెచ్చి ఇంకా ఈ ఎండలకి దావాద్రి పడుతుంది. జీలకర్ర వేసుకుందాము. ఇలా సాయంత్రం 4 గంటలప్పుడు ఏదన్నా స్నాక్స్ ఫుడ్ ఇలా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలసందలు కూడా మంచి కాల్షియం ఫుడ్ అనమాట, చాలా మంచిది. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఎంత ఉంటే అంత వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇంకా కొంచెం వేగనిచ్చుకుందాం, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగ. ఎండైనా సరే వచ్చి పని వాళ్ళు పని చేస్తున్నారండి. బట్టలు నైటే వాషింగ్ మిషన్కి వేసేస్తున్నామండి, ఆరేస్తున్నాము. ఇంక ఇప్పుడు తీసేస్తాము 1 అవర్లో. టైం వచ్చేసి 9:15 అయింది. మజ్జిగ అయితే చేసేసానండి, మజ్జిగ చేశాను. ఇంకా నిమ్మకాయలు పిండుకున్నామండి. నిమ్మకాయలు వచ్చేసరికి ఎండలకి చిన్నవిగా వస్తున్నాయండి, సైజు పెద్దవి రావట్లేదు. కోసి అలా పెట్టేశాను. ఇక నిమ్మకాయలు కోసి మజ్జిగలో కలిపేసుకుంటాం. మజ్జిగ చేసేసాను. మరి అంత చిక్కగా కాకుండా, మరి అంత చిక్కగా కాకుండా, మరి అంత పలసగా కాకుండా తయారు చేసుకోవాలి, సరేనా? ఇదిగోండి అన్నం గ్యాస్ మీద పెట్టేస్తాను, ఇంక వెలిగిస్తాను అనమాట. నానబెట్టేసాను కుక్కర్లో. ఇదిగోండి ఇక మనం వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఏగిపోయాయి, అటు వెళ్ళి వచ్చేసరికి ఏగిపోయాయి. కొద్దిగా కారం వేసుకుందామండి, ఓకేనా? కొంచెం పసుపు వేసుకుందాము.
పసుపు వేసుకుంటేనే మంచిదండి. కొంచెం వేసుకుందాం, కొంచెం వేసుకుందాం. ఇక ముక్కలు వేసేసుకో, ఇవి విత్తనాలు వేసుకో. గ్యాస్ కట్టేసేసుకోండి, ఇక సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్కి 4-5 అప్పుడు అలసంద గుగ్గిళ్ళు తిన్నాం అనుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకేనా? అయిపోయింది, చక్కగా బాగుంటాయి అన్నమాట. ఎండలకి ఇమ్యూనిటీ ఉంటుందండి. ఇవిగోండి మజ్జిగలో ఇవి నిమ్మకాయలు పిండాను చక్కగా, చూసారా? ఇలా ఈ విధంగా త్రాగితే మంచిదండి. చూసారా? ఇలా ఇలా తీసుకోండి, సరేనా? ఇలా మజ్జిగ పాత్రగా చేసి పెట్టేస్తానండి. మజ్జిగ తాగానండి. ఉదయాన్నే టీవీ పెట్టుకుంటామండి ఈ విధంగా
గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
గోవిందనామాలు. సూర్యభగవానుడు చూసారా ఎలా మండిపోతున్నాడు. బయటికి రావటానికి వీలు లేకుండా ఉందండి, ఎండ విపరీతంగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లోనే ఉండేసి ఈ 4 రోజులు మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి, సరేనా? ఆరోగ్యం మహాభాగ్యం కదా, ఆరోగ్యానికి మించిన భాగ్యం లేదు కదా. లిక్విడ్ ఎక్కువ తీసుకుంటా ఉండండి, సరేనా? రాగి జావ కూడా చేస్తానండి నేను. ఏమో లేని అశ్రద్ధ చేయకండి, సరేనా? ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, ఓకేనా?
ఇవ్వండి మా వారికి నాకు సోడా, నిమ్మకాయ సోడా అన్నమాట. చూసారా ఈ విధంగా ఈ ఎండలకి నిమ్మకాయ సోడా అనేది డిహైడ్రేషన్ పెంచుతుందండి, మంచిది. ఇవి కూడా తీసుకుంది, ఓకేనా. ఈరోజు శనివారం అని మా వారు నేను గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. అక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నవి. చిన్నపిల్లలు చాలా బాగా నృత్యం చేశారనమాట. కూచిపూడి నృత్యం అని, లంబాడీ నృత్యం అని, బాగ్రా నృత్యం అని చెప్పేసి అనేక రకాలుగా చేశారు. ముద్దు ముద్దుగా చక్కగా చేశారనమాట. దేవాలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో నిండిపోయి ఉన్నదండి. చూడటానికి రెండు కళ్ళు చాలేదనమాట. మీరు చూసి ఆనందించండి, ఆస్వాదించండి.
గవ్వల రాజుల్లోన ఘనమైన దేవతంట, ఎర్రిపోతులా వట్టేరో మా ఎల్లమ్మ, జడకొప్పులేత చూడరో మా ఎల్లమ్మ.
ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వెంటనే మా వారు నేను కలిసి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చేసేస్తామండి. శని ఆదివారాలు భక్తులు ఎక్కువగా ఉంటారనమాట. దేవాలయ ప్రాంగణం అంతా కూడా కిటకిటలాడిపోతూ ఉంటుందన్నమాట భక్తులతోటి. చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుందన్నమాట. భగవంతుడి దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ ప్రోగ్రామ్స్ చూస్తూ ఆ కుర్చీలలో ఆసీనులై పోతామండి. భక్తులంతా కూడాను అలా ఆనందిస్తూ ఉంటాం అన్నమాట. వివేకానందుడి సూక్తి చెప్పుకుందామండి. దృఢ సంకల్పం, పవిత్ర ఆశయం తప్పక సత్ఫలితాలను ఇస్తాయి. వీటిని ఆయుధాలుగా గ్రహించిన వారు కొద్దిమంది అయినా అన్ని విఘ్నాలను ఎదుర్కొని నిలవగలుగుతారు. మనలో ఎప్పుడైతే నమ్మకం అనేది, సంకల్పం అనేది, ఇది చేస్తామనేది, ఈ పని నెరవేరుతుందనే దృఢ సంకల్పం అండి, గట్టి నమ్మకం అనమాట. పవిత్ర ఆశయం, అది కూడా పవిత్రంగా ఉండాలి, అపవిత్రం కాకుండా పవిత్రమైన ఆశయం తప్పక సత్ఫలితాలు ఇస్తాయండి. మంచిగా ఉంటే, మంచి ఆశయంతో ఉంటే అవి తప్పకుండా మంచి ఫలితాలే, మంచి అవకాశం, మంచి విషయాలుగా మనకి ఇస్తాయండి. సత్ఫలితాలు, ఫలితం అనేది దోహదం చేస్తాయన్నమాట. వీటిని ఆయుధాలుగా గ్రహించిన వారు ఇలా ఎప్పుడైతే పవిత్రమైన ఆశయంగాను అలాగే మంచి సత్ఫలితాలు ఇస్తాయో, దృఢ సంకల్పము, పవిత్ర ఆశయం, నమ్మకం అనేది పవిత్రంగా మనం అపవిత్రం కాకుండా పవిత్రంగా ఉంటాము. వీటినే మనం ఆయుధాలుగా గ్రహించిన వారు వాటిని మనం సొంతం చేసుకున్నప్పుడే వారు కొద్దిమంది అయినా సరే అన్ని విఘ్నాలను ఎదుర్కొని నిలవగలుగుతారండి. ఈ దృఢ సంకల్పం అనేది, పవిత్ర ఆశయం అనేది మన ఆయుధాలుగా గ్రహిస్తే మాత్రం ఎన్ని విఘ్నాలు వచ్చినా సరే మనకి ఏమీ జరగదండి, ఎదుర్కొని నిలవగలుగుతాం అన్నమాట. ఇదేనండి దృఢ సంకల్పం, పవిత్ర ఆశయం తప్పక సత్ఫలితాలు ఇస్తాయి. వీటిని ఆయుధాలుగా గ్రహించిన వారు కొద్దిమంది అయినా సరే అన్ని విఘ్నాలను ఎదుర్కొని నిలవగలుగుతారు. చాలా కొద్దిమంది ఉంటారండి మహానుభావులు, ఎక్కడో నూటికి కోటికి ఉంటారంటారు చూడండి, అలా అన్నమాట మహాత్ములు, మహానుభావులు. అలా భగవంతుడు వారిని జన్మించటానికి కొన్ని కారణాల ద్వారా జన్మింపజేస్తారనమాట భూమి మీద. ఆ విధంగా ఉంటారు కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు. ఇదేనండి వివేకానందుడి సూక్తి ఈరోజు.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. కొంతమందిలో నిద్ర తక్కువగా ఉంటుందండి, అస్సలు నిద్రపోరు అనమాట. అలాంటి వాళ్ళకి గసగసాలు 3 గ్రాములు పాలతో సేవిస్తే మాత్రం మంచి నిద్ర పడుతుందండి, సుఖమైన నిద్రపోతారు. అది పాటించండి, చక్కగా నిద్ర వస్తుంది. ఓకేనా?
ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.